స్టార్ హీరో నాని ఇటీవల విడుదలైన హిట్ సినిమాతో భారీ విజయం సాధించాడు. ఈ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్కి నాని అక్క, బావ కూడా హాజరయ్యారు. నాని బావ మొదటిసారి సినిమా ఈవెంట్కి వచ్చారని తెలిసి అందరూ ఆశ్చర్యపోయారు. నాని అక్క బావ హిట్ సక్సెస్ సెలబ్రేషన్స్కి హాజరయ్యారు. నాని బావ మొదటిసారి సినిమా ఈవెంట్కి వచ్చారు. నాని బావ అమెరికాలో ఉంటూ నాని సినిమాలకు మొదటి ప్రేక్షకుడు. నాని అక్క దీప్తి, నాని నిర్మాణ సంస్థలో పనిచేస్తుంది. ఎలాంటి బ్యాక్ గ్రౌండ్ లేకుండా సినీ పరిశ్రమకు వచ్చి స్టార్ హీరోగా ఎదిగాడు నాని. ఇప్పుడు హీరోగానే కాక నిర్మాతగా కూడా సక్సెస్లు కొడుతున్నాడు. నాని ఇటీవల హిట్ సినిమాతో వచ్చి భారీ విజయం సాధించాడు. హిట్ సక్సెస్ సెలబ్రేషన్స్ నిర్వహించగా ఈ ఈవెంట్కి నాని అక్క, బావ కూడా వచ్చారు. నాని అక్క దీప్తి అందరికి పరిచయమే. దీప్తి నాని నిర్మాణ సంస్థలో భాగమై పనిచేస్తుంది. అలాగే గతంలో డైరెక్టర్గా మీట్ క్యూట్ అనే వెబ్ సిరీస్ కూడా తీసింది. అయితే నాని బావ, దీప్తి భర్త మాత్రం ఇప్పటివరకు ఎక్కడా కనపడలేదు. నాని బావ అమెరికాలో ఉంటారు. దీప్తి కూడా కొన్నాళ్ల క్రితం వరకు అమెరికాలోనే ఉండేది. ఇటీవల నాని నిర్మాతగా బిజీ అయ్యాక ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు అమెరికా వెళ్లి వస్తుంది. అయితే ఇటీవల నాని వాళ్ల బావ హిట్ సక్సెస్ సెలబ్రేషన్స్కి హాజరయ్యారు. స్టేజిపై నాని మాట్లాడుతూ, మా బావ మొదటిసారి ఓ సినిమా ఈవెంట్కి వచ్చారు. నా సినిమాలకు ఆయనే ఫస్ట్ ప్రేక్షకుడు. అమెరికాలో సినిమా చూసి చెప్తారు. ఇవాళ ఆయన రావడం ఆనందంగా ఉంది అని అన్నాడు. దీంతో నాని వాళ్ల అక్క బావ ఫోటో వైరల్గా మారింది. దీప్తి గతంలో పలుమార్లు తన భర్త, పిల్లలతో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. చివరగా, నాని బావ హాజరుతో హిట్ సక్సెస్ సెలబ్రేషన్స్ మరింత ప్రత్యేకంగా మారింది. కుటుంబ సభ్యుల మద్దతు నాని సినిమా జీవితంలో ఎంతో ముఖ్యమైనది అని ఈ సంఘటన చాటుతుంది.